శ్రీకృష్ణావతారంలో నీలాదేవి పిరాట్టుగా సేవించబడుతుంది. కందం కమజం కుడలి కడై తిరువాయ్ పరిమళించున్న కేశములు గల తల్లి నీలాదేవి తలుపు తీయాలని ప్రార్థిస్తుంది ఆండాళ్ తల్లి. ఈ పాదాలనే వేదాంతదేశికులు వారి తల్లి పరంగా అపూర్వంగా స్తుతిస్తారు గోదాస్తుతిలో. వాసం ధ్యేయ పొంగళలు వాసుతో ముక్కు పన్ని మిక్కిలి పరిమళించే కురుల్లో ధరించి మాలను మరింత పరిమళింపజేసింది ఆండాల్. చూడాపదేన పరగృహ్య తవోత్తరీయం మాలామపి తద్విలకై రది వ్యాసదత్తాం వాస్యదత్తాం. తల్లి గోదా, నీ యొక్క అంగవస్త్రం చుట్టుకొని చీర తిరుప్పాయి పామాల జ్ఞానస్వరూప వస్త్రమును పామాలు నీ స్వామి శిరస్సు చేత చుట్టుకుని తన ప్రేమను ప్రదర్శించడమే కాక నీ ఉంగరుల చేత పరిమళింపజేసి ఇచ్చిన శూడి కొడుతునాచ్యార్ నీవు ఇచ్చిన శిరస్సులో ధరించి ఇచ్చిన పుష్పమాలికను కూడా ఉత్కృష్టంగా భావించి స్వీకరించి శిరస్సున ధరించిన నీ ఆజ్ఞను శిరసా వహించాడు. స్వచేష్టాయాం సృజని గలితం నీలాదేవి యొక్క అందాన్ని సౌందర్యాన్ని స్తుతించిన పరస్వరూపమైన స్వామి భవనం తలుపు తీయాలని పాడి చెప్పిన విధానానికి స్వామి మెచ్చి అదే గొప్ప సౌభాగ్యంగా భావించి మమ్మల్ని రక్షిస్తున్నాడు కదా తల్లి. సౌభాగ్య సంపదాభిషేక మహాధికారం అని గోదాస్తుతిలో పై విధంగా స్తుతించారు దేశికులు. 3. వన్హెంగుం కోడు అళైతెన్కాన్ మాధవ పుందిల్ మేల్ పై కాల్ కుయినంగిల్ కూవినగాన్. కోళ్ళు అంతటా వచ్చి కూస్తుని పిలుస్తుంది. జాజి పందిరి మీద కోకిలలు గుంపులుగా కూస్తున్నవి సుమా. భగవద్భక్తులైన పూర్వాచార్యులకు శ్రీకృష్ణ భక్తులైన గోపికలకు కోళ్ళు ప్రతీకలు. మాధవీలత లక్ష్మీదేవి తల్లి స్వరూపానికి ప్రతీక. తల్లిని పురుషకారంగా చేసుకోవటమే కాదు, తల్లితో సమానంగా గుణాలు పొందిన అభినివేశాన్ని ఆయా అవస్థలు పెన్ మగళ్ అవస్థలుగా విరహాన్ని పొందిన వారు కోకిలలు, ఆళ్వార్లు భగవద్గుణగానాన్ని చేసిన వారు పంచమ స్వరూపం స్వరమైన ప్రణవనాథాన్ని కోకిల పాటగా ప్రతీక. స్వామిని పాడే సమయాన్ని జ్ఞానోదయమైన ఆచార్యులు వాక్కులు బోధపడుతున్నాయన్న విషయాన్ని ఆండాళ్ తల్లి ఈ పాశ్రమ సంకేతాల్లో ప్రతీకాత్మకంగా తెలియజేస్తుంది. పందారు విలులు ఉన్మైతనన్ పేర్పాడ చందామరై కయ్యాల్ సీరారు వళియడుప్ప వందు తిరువాయి ముకడందు ముకళిందు. బంతితో ఒప్పుచున్న మృదువైన చేతి వెలగల ఓ నీలాదేవి, ఓ స్వామి యొక్క నీ స్వామి యొక్క నామాలు కీర్తించడానికి వచ్చాం. నీ స్వామి కోరి ఎర్ర తామరలు పోలిన నీ చేతితో సౌందర్యవంతమైన చేతి గాజులు ధ్వనిస్తుండగా ప్రేమతో సంతృప్తితో వచ్చి మా కోసం తలుపు తెరవాలి తల్లి. పందు అనగా నానావర్ణములు గల నూలుతో చేసిన బంతి. లోహిత శుక్లకృష్ణాం శ్వేతోపనిషత్. 4 సత్వరజస్తమో గుణం ఈశ్వర లీలోపకరణమైన శరీరం, మానవ శరీరాలను ఇంద్రియాలను లీలోపకరణంగా ఆడుకుంటారు నీలాకృష్ణ. పరమాత్మకు జీవులు కర్మ శరీరాలు లీలోపకరణం అని సంకేతించబడింది. కైళయం గాజులు శబ్దం వలన ధ్వనించే పరమాత్మ అభిమానం పుట్టించే హస్తమును ఆవరించేది, చేష్టల సంకేతం, కర్మయోగాన్ని చేయించేది. స్వామి అభిమానాన్ని పుట్టించి మమ్మల్ని రక్షించడానికి, మిమ్మల్ని రక్షించడానికి మేము ఉన్నామని ధ్వనింపజేస్తూ ఆనందంతో భక్తులకై ముక్తులకై తలుపు తీయాలని నీలాదేవిని ఎలా ప్రార్థించాలో మధురంగా పాడి నీలాతత్వాన్ని ప్రతీకాత్మకంగా పాటలో ఆవిష్కరించి బోధిస్తుంది ఆండాళ్ తల్లి. ఈ పాసుర భావాన్ని అంతకంటే అందంగా గోదాస్తుతిలో చూడ 15 శ్లోకములు ఆవిష్కరించి ఆండాళ్ తల్లిని స్తుతించి వేదాంతదేశికులు ధన్యులయ్యారు. విశేషార్థం కోయిల్ కప్పానే తిరువాసులు కప్పానే వరుస క్రమంలో నందగోపుని శ్రీకృష్ణుని బలరాముని లేపినా లేవనందువల్ల పురుషకార స్వరూపమైన నీలాదేవిని శరణ పెడితే గాని ఫలితం ఉండదని ఆమె నిద్రపోతున్నా నిద్రలేపుతున్నారు ఈ పాశ్రమంలో. ఆండాళ్ తల్లి నీలాదేవి నీలాసంగ స్తనగితటి సప్తమోద్భోజ కృష్ణమాన్ని నిద్రలేపుతుంది. పురుషకారణం లేకుండా స్వామి దగ్గరికి వెళ్తే ఫలితం ఉండదని చెప్పబడుతుంది. అయితే ఆశ్రయణ వేళలో క్రమం చూడాలి, కానీ భోగదశలో చూడరాదు, స్వామిని ఆనందించాలని కూడా చెప్పబడుతుంది. ఉకారం చేత పురుషకారం లక్ష్మీతత్వం లేపబడుతుంది. సోపదేశార్థం ఏంటంటే ఆచార్యుడితో మొదలుపెట్టి పురుషకారంతో పెరుమాళ మేల్కొల్పిన లేవకపోవడం వల్ల ఆయన లేపడానికి పురుషకార సంభూతుల నప్పిన్ పిరాటి స్థిరమైన పరతత్వాన్ని లేపుతున్నారు. అహంకారాన్ని జయించగల జ్ఞానబలం కలిగినట్టు ఆచార్యుడు ఈ కోడలు నీలాదేవి. దీనివల్ల భగవద్ విషయీకారం పిరాట్ తల్లి పిరాటి అయిన పురుషకార సాపేక్షాన్ని తెలుసుకోవాలి. 17వ దానిలో ఆర్ధానుగ్రహం వల్ల కలిగేది మార్గ విశేష ప్రకాశం వల్ల 18వ పాశ్రంలో హృదయగృహ నిర్గమనం కలుగుతుంది. తిరుప్పావై ధ్వని కైవళయం సీరాల్ వళయలప్ప ద్వయమంత్రం యొక్క ధ్వని పాశ్రంలో వినిపిస్తుంది. ఆండాల్ తిరువడిగళేశ్వరం కర్కటే పూర్వ పాల్గొన్యం తులసి కారణోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. శ్రీమతే రమజామాతృం మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్య శ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.